అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము మార్కు సువార్త 9వ అధ్యాయము 23వ వచనం. అందుకు యేసు, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అని అతనితో చెప్పెను. ఇక్కడ మూగదయ్యం పట్టిన ఒక పిల్లవాడిని అతని తండ్రి ఆయన శిష్యుల దగ్గరికి తీసుకొస్తాడు. నా బిడ్డను బాగు చేయండి, దయ్యం పట్టిందని. వాళ్ళ వల్ల కాదు. తర్వాత ఆయన యేసయ్య దగ్గరికి వచ్చి నా బిడ్డను బాగు చేయండి అని చెప్పేసి అంటే, మీ శిష్యుల దగ్గరికి ఆల్రెడీ తీసుకెళ్ళినాను, వాళ్ళు బాగు చేయలేకపోయారు, కాబట్టి నీ వల్ల అయితే నా బిడ్డను బాగు చేయండి అని అడుగుతాడు. అడిగిన తర్వాత ఆయన చెప్తాడు ఏమనంటే, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అని ఆయనతో చెప్తాడనమాట. నువ్వు నమ్ముతున్నావు అని అడిగితే, నేను నమ్ముతున్నాను, సహాయం చేయండి, బాగు చేయండి నా బిడ్డను అంటే ఆయన బాగు చేస్తాడు. ఇక్కడ ఆయన అడిగాడు, నువ్వు నమ్ముతున్నావా అని. అవును, నేను నమ్ముతున్నాను అన్నాడు. ఆయన నమ్మకాన్ని దేవుడు హృదయమందు ఫస్ట్ చూశాడు. నమ్మకం ఉంది కాబట్టి ఆడ కార్యము జరిగింది, చేశాడు. ప్రైజ్ the lord కదా. అలాగే నీ జీవితంలో కూడా దేవుడు కార్యం చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు దేవుణ్ణి నమ్ముతున్నావా? ఆయన చేయగలడని విశ్వసిస్తున్నావా? ఆయన ఖచ్చితంగా చేయగలడు, ఆయనకు అసాధ్యమైనది ఏది లేదు అని నువ్వు నమ్ముతున్నావా? Praise the lord. ఖచ్చితంగా దేవుడు అడుగుతాడు. నీ నమ్మకాన్ని, విశ్వాసాన్ని బట్టే నీ జీవితంలో కార్యాలు జరుగుతాయి. నువ్వు ఒకవేళ నమ్మట్లేదు, అవిశ్వాసం చూపుతున్నావు అనుకోండి, ఖచ్చితంగా అది నీ జీవితంలో ఎప్పటికీ జరగదు. ఎందుకంటే నువ్వు అవిశ్వాసంతో ఉన్నావు కదా, అది జరగదు, ఇది అవుతుందో లేదో డౌటే అనే ఫీలింగ్లో ఉన్నావు కాబట్టి ఖచ్చితంగా అది ఎప్పటికీ జరగదు. చాలామంది ఎలా చేస్తారంటే, విషయం తెలిస్తే నమ్ముతారు, చేస్తాడు, ఖచ్చితంగా చేస్తాడు, చేయగలడు అని నమ్ముతారు. కానీ దానికంటే ఎక్కువగా అసలు ఇది జరుగుతుందంటావా, అసలు ఆయన చేయగలడంటావా, ఏమో చూద్దాం, చేస్తాడు చేస్తాడు అని చెప్పి అంటారు పైకి. కానీ మనసులో ఎక్కువ డౌటే ఉంటుంది, అవిశ్వాసమే ఉంటుంది. అలా ఉన్నప్పుడు నువ్వు ఆ కార్యాన్ని ఖచ్చితంగా చూడలేవు, నువ్వు ఆ కార్యాన్ని ఖచ్చితంగా పొందుకోలేవు, అది జరగదు. ఎందుకంటే నీలో అవిశ్వాసం ఉంది. కానీ దేవుడు ఇక్కడ ఏం చెప్తున్నాడు ఈ వాక్యం ద్వారా అంటే, ఇప్పుడు వన్స్ నా దగ్గరకు వచ్చిన తర్వాత నేను చేస్తానని నమ్ము, అది జరుగుతుందో జరగదో అని డౌట్ పడద్దు, నేను ఖచ్చితంగా చేయగలను, నా దేవుడు ఎల్షడ్డై సర్వశక్తిమంతుడు, ఆయనకు అసాధ్యమైనది ఏది లేదు అని నువ్వు నమ్ము. అప్పుడు ఖచ్చితంగా డెఫినెట్లీ నువ్వు కార్యం చూస్తావు. ఒకవేళ అది జరగనిది ఏదన్నా ఉన్నా, అది అయ్యేది కాకపోయినా కూడా ఖచ్చితంగా నేను దాన్ని జరిగిస్తా, ప్రైజ్ the lord అని చెప్పి దేవుడు చెప్తున్నాడు అనమాట. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో నువ్వు ఏ కష్టంలో అన్నా ఉన్ని, ఏ బాధలో అన్నా ఉన్ని, ఎలాంటి పరిస్థితుల్లో అన్నా ఉన్ని, నువ్వు ఏ స్థితిలో ఉన్నా ఖచ్చితంగా నువ్వు దేవుని దగ్గరికి రా, నమ్ము, ఖచ్చితంగా నువ్వు కార్యం చూస్తావు. నువ్వు నమ్మితేనే దేవుని మహిమ చూస్తావు, నమ్మకపోతే చూడలేవు. Praise the lord.
కాబట్టి ఉదయకాల సమయంలో నీ పరిస్థితి ఎలా అన్నా ఉండేలే, నా పరిస్థితులు మారుతాయి, నా దేవుడు మార్చగలడు, ఆయనకు అసాధ్యమైనది ఏది లేదు అని నువ్వు నమ్మినట్లయితే ఖచ్చితంగా డెఫినెట్లీ నీ పరిస్థితులన్నీ మారిపోతాయి. గ్యారంటీ, డౌటే లేదు ఇందులో. చూడండి, అందరికీ ఒక విషయం చెప్తాను చూడండి. నీ జీవితంలో నువ్వు దేవుని నమ్ముతున్నావు కాబట్టి, ఆయన పైన విశ్వాసం ఉంచుతున్నావు కాబట్టి ఖచ్చితంగా డెఫినెట్లీ కార్యాలు జరుగుతాయి. ఆ కార్యాలు జరిగితే నువ్వు దేవుని మహింపరుస్తావు, దేవునికి దగ్గర అయిపోతావు. అందుకని అపవాదు వచ్చి పక్కా ప్లాన్ చేస్తాడు. ఏమంటే నీ మనసులో డౌట్ పుట్టిస్తాడు. ఇది జరుగుతుందంటావా, నిజంగా ఆయన చేయగలడంటావా అని చెప్పి డౌట్ పుట్టించి దేవుడు సర్వశక్తిమంతుడు అని మర్చిపోయేలా చేస్తాడు. మర్చిపోయేలా చేసి నీలో డౌట్ పుట్టిస్తాడు. ఇది జరుగుతుందంటావా, ఆయన చేస్తాడంటావా, ఆయన చేయడానికి నువ్వు సరిపోతావా, నీలో పాపాలు ఉన్నాయి కదా, దేవునికి నచ్చని ఉన్నాయి కదా, అసలు చేస్తాడంటావా, ఒకసారి బాగా ఆలోచించు అని డౌట్ పుట్టిస్తాడు. అప్పుడు మనలో డౌట్ మొదలవుతుంది. అవును నిజమే కదా, నేను పాపిని కదా, నేను దేవునికి వ్యతిరేకమైన పనులు చేస్తాను కదా, పాప పనులు చేస్తాను కదా, కాబట్టి దేవుడు ఖచ్చితంగా నా ప్రార్థన వినడు, దేవుడు ఖచ్చితంగా ఈ కార్యం చేయడు, ఇంతేలే అని చెప్పేసి అవిశ్వాసాన్ని కలిగిస్తాడు. మనలో అవిశ్వాసం కలుగుతుంది. అప్పుడు ఏమవుతుందంటే ఆ కార్యాన్ని మనం ఎప్పటికీ చూడలేం. Praise the Lord. కాబట్టి ఒకవేళ అపవాది నీ మనసులో ఆ ఆలోచన పుట్టిస్తే నువ్వు చెప్పాల్సింది ఒకటే, ఏమనంటే, రే నువ్వు ఎన్నన్నా చెప్పు, నా దేవుడు ఖచ్చితంగా నా జీవితంలో కార్యం చేస్తాడు, చేస్తాడో చేయడో నేను డౌట్ పన్ను, ఖచ్చితంగా చేస్తాడు. నేను పాపినే, నేను పాపం చేసిన, నేను ఒప్పుకుంటున్నా, కానీ నా దేవుడు పరిశుద్ధుడు, ఆయన ఆయన రక్తంతో నన్ను కడిగి పరిశుద్ధపరుస్తాడు, నా జీవితంలో ఈ కార్యం డెఫినెట్లీ చేస్తాడు. నేను ఆయన పశ్చాత్తాపడతా, అడుగుతా, అడుక్కుంటా, ఆయన తిడతాడో కొడతాడో అది మా మధ్య అండర్స్టాండింగ్, తండ్రి బిడ్డల మధ్య అండర్స్టాండింగ్, అది మా ఇష్టం. నువ్వెవడురా మధ్యలో వచ్చి చెప్పేదానికి, పోరా ఫస్ట్ అను, అంతే, వాడు వెళ్ళిపోతాడు. ఖచ్చితంగా నువ్వు కార్యం చూస్తావు. చాలామంది ఇలాగే వాడు డౌట్ పుట్టిస్తే దానికి లోబడిపోయి ఆ డౌట్ని హైలైట్ చేసి దేవుణ్ణి తగ్గించి కార్యాలను చూడలేకపోతున్నారు, ఏది పొందుకోలేకపోతున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్త పడండి. ఈ మాటలు మీ దగ్గరకు వస్తున్నాయంటే మీరు జాగ్రత్త పడండి. విన్న తర్వాత ఇంకెప్పటికీ మనసులో డౌట్ పెట్టుకోవద్దు. ఖచ్చితంగా దేవుడు కార్యం చేస్తాడు అంతే. ఒకవేళ మీకు డౌట్ వాడు తెప్పించినా కూడా మనకి చెప్పండి, పోరా ఆయన మా నాన్నరా, ఖచ్చితంగా చేస్తాడు డెఫినెట్లీ అని చెప్పి మనకి చెప్పండి. Praise the Lord. కాబట్టి ఉదయకాల సమయంలో నువ్వు ఏ కష్టంలో ఉన్నా, ఏ బాధలో ఉన్నా, ఎలాంటి పరిస్థితిలో ఉన్నా, నువ్వు దేనికి బానిసై ఉన్నా, ఎలాంటి దురాత్మలు నిన్ను పట్టున్నా, మందుకు బానిస అనే రకరకాల దురలవాట్లకు, చెడు అలవాట్లకు బానిసలు అయి ఉన్నావేమో, వ్యభిచారానికి బానిస అయ్యావేమో, జూదానికి బానిస అయ్యావేమో, ఇంకా దేనికి బానిస అయి ఉన్నా, నువ్వు ఎలాంటి పరిస్థితిలో ఉన్నా, ఏ బాధలో ఉన్నా, కృంగిపోతున్నా, నలిగిపోతున్నా, నీ పరిస్థితులన్నీ డెఫినెట్లీ మారతాయి. నీ బలహీనతలు నిన్ను విడిచి వెళ్ళిపోతాయి. ఆయన దగ్గరికి రా, నమ్ము, విశ్వసించు, అంతే, కార్యం చూస్తావు. Praise the Lord. అవుతుందో కాదో జరుగుతుందో జరగదో, నిజమా, ఎట్లా, ఇలాంటి డౌట్స్ ఏం పెట్టుకోవద్దు. ఆయన దగ్గరికి రా, ఆయనే కార్యం చేస్తాడు. Praise the Lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ ఉదయకాల సమయంలో దేవుడు ఈ వాక్యం ద్వారా నీతో నాతో చెప్తున్నాడు ఏమంటే, నీ పరిస్థితులు ఎలా ఉన్నా నేను మార్చగలను, మార్చగలిగిన సమర్థుడను నేను, నాకు అసాధ్యమైంది ఏది లేదు. నువ్వు ఎంత నమ్ముతావో, ఏది నమ్ముతావో అదే జరుగుతుంది, ఆ రేంజ్లోనే జరుగుతుంది. కాబట్టి నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరుస్తుంది, నీ విశ్వాసమే నీ జీవితంలో కార్యాలు చూసేలా చేస్తుంది, నీ విశ్వాసమే నీ బలహీనతలన్నీ విడిచి వెళ్ళిపోయేలా చేస్తుంది, నీ విశ్వాసమే నీలో పనిచేస్తుంది, నిన్ను పట్టుకున్న దురాత్మ నిన్ను విడిచి వెళ్ళిపోయేలా చేస్తుంది. నమ్ము అని దేవుడు చెప్తున్నాడు. కాబట్టి ఉదయకాల సమయంలో ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. మీరు ఎలాంటి పరిస్థితిలో ఉన్నా ఖచ్చితంగా మీరు దేవుని కార్యం చూడాలంటే ఆయన నమ్మండి. ఆయన సర్వశక్తిమంతుడు, ఆయనకు అసాధ్యమైంది ఏదీ లేదు. Praise the Lord. రెండు తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధ ప్రేమ నమ్మకం గల మా తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. దయగలిగిన దేవ, ఈ ఉదయకాల సమయంలో మరొకసారి ఈ వాక్యం ద్వారా నాతో మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. అవును తండ్రి, నమ్ముట మా వలనైతే నమ్మే మాకు సమస్తము సాధ్యమే. మీరు సాధ్యపరచగలిగే దేవుడు, మీకు అసాధ్యమైనది ఏదీ లేదు స్వామి. అపవాది మా హృదయాల్లో తండ్రి లేనిపోని ఆలోచనలు పుట్టించి మీ వద్ద నుండి మేము ఏ కార్యాన్ని పొందుకోకుండా చేస్తాడు. డౌట్లు పుట్టించి మీపైనే మాకు డౌట్ వచ్చేలా చేస్తున్నాడు. వీటిని జయించడానికి మాకు శక్తినివ్వండి స్వామి, బలమునివ్వండి. వాడు పెట్టే వ్యర్థమైన ఆలోచనలు మేము నమ్మి మిమ్మల్ని అవమానపరచకూడదు స్వామి. యేసయ్యా, మాలో అపనమ్మిక కలుగకుండా సహాయం చేయండి అయ్యా. దయచూపమని ప్రార్థిస్తూ తండ్రి, ఉదయకాల సమయంలో ఎంతమంది ఇలా మీ పాదాల చెంతకొచ్చి మొర్ర పెడుతున్నారు, ప్రార్థిస్తున్నారు, అడుగుచున్నారు. దేవా, మీ కార్యమును వారి జీవితంలో నెరవేర్చమని యేసయ్య సహాయం చేయమని, వారి అవిశ్వాసాలను బాగు చేయమని, విశ్వాసపు శక్తిని అందరికీ ఇవ్వమని దేవా, వారందరూ నైనా ప్రభా మీ మహిమను చూసేలా, వారి జీవితాల్లో మీ కార్యాలను పొందుకొని మిమ్మల్ని మహింపరిచేలా సహాయం చేయమని, కృపనందించమని. ఎంతమంది ఎలాంటి రకరకాల దుర అలవాట్లు, చెడు అలవాట్లు, బానిసత్వాల్లో దురాత్మలు పట్టి పీడిస్తున్నాయో వాటన్నిటి నుంచి అందరూ విడుదల పొందినట్లు సహాయం చేయమని, ఈ ఉదయకాల సమయంలో మీకు మహిమ తెచ్చుకోమని, కృపనందించమని. దేవా, ఈ వాక్యం ఎంతమంది అయితే చూస్తున్నారో, వింటున్నారో, షేర్ చేస్తున్నారో పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోండి, దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.